అత్తమామలిచ్చిన అంటుమామిడి తోటలు, ఇల్లు స్థలాలు లేవు. తాత తండ్రులిచ్చిన సిరి సంపదలు లేవు. ఆపదలో ఆదుకొను బలమైన బావమరుదులు లేరు. నే సంపాదించినదంతా పరుల పాలాయే. ఇక నా దగ్గర ఉంది ఏందయ్యా అంటే, నీకెందుకు నేనున్నాను, నీకేమి పర్వాలేదు మామయ్య అని ధైర్యంబు చెప్పు అల్లుడు గలడు. సమాజంలో బ్రతకడానికి కావలసిన తెలివితేటలు నేర్పిన నా తండ్రి సౌఖ్యంబె నా సౌఖ్యంబు అను కొడుకు కలడు. సౌమ్యంగా నాన్న భోజనం చేస్తావా, ఎలా ఉన్నావు, ఏమి కావాలి అని పలుకరించు కూతురు కలదు. తాత బయటికి వెళ్దామా, అలా షికారుకి వెళ్ళొద్దా తాతయ్య అని నా వెన్నంటే ఉండు మనవండు కలడు. వీటన్నిటికీ మించి నా దగ్గర ఉంది ఏందయ్యా అంటే, కంటికి రెప్పలా నా వెంట ఉండి నన్ను సర్వకాల సర్వావస్థలయందు నన్ను కాపాడి ధైర్యంబు సన్నగిల్లిన నాకు ధైర్యంబు చెప్పి, డబ్బు వద్దు, బంగారము వద్దు, సిరి సంపదలు వద్దు, నాకు నీది తోడుండిన చాలు, నాకు అది ఏ శ్రీరామ రక్ష అని చెప్పు నా ఇల్లాలు కలదు. ఇంతకంటే నాకేమి కావాలనయ్యా ఈశ్వరా?